Hello friends, welcome to the business for your future opportunity. ఈరోజు మన భవిష్యత్తుకు ఉపయోగపడే ఒక అద్భుతమైన ఆపర్చునిటీ గురించి డిస్కస్ చేయబోతున్నానండి. ఆల్రెడీ నార్త్ ఇండియాలో ఈ ఆపర్చునిటీని బేస్ చేసుకొని చాలామంది house wife, students, government employees and private employees కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళకున్న ఫ్రీ టైం ద్వారా ఈ ఆపర్చునిటీని వినియోగించుకొని ప్రతి నెల కొన్ని లక్షల్లో ఆదాయం సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారండి. సో మనం కూడా కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో, సో కరెక్ట్గా చెప్పాలంటే ఒక సిక్స్ మంత్స్ కష్టపడ్డా చాలు, పార్ట్ టైమ్గా ఈ కంపెనీ ప్రమోట్ చేసుకున్నా, ఇప్పుడు నేను చెప్పబోతున్న ఆపర్చునిటీని ప్రమోట్ చేసుకున్నా కూడా విత్ ఇన్ సిక్స్ మంత్స్లోనే పర్ మంత్ ఒక థర్టీన్ ల్యాక్స్ రూపీస్ సంపాదించుకునే ఆపర్చునిటీ కూడా మనకుంది. సో మరి నిజంగా అది పాసిబిలిటీ అవుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ పాసిబిలిటీ అవుతుందండి. ఎలా పాసిబిలిటీ అవుతుంది అనేది ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే మీకే తెలుస్తుంది. సో కంపెనీ పేరు వచ్చేసి my recharge Ayurveda అండి. ఈ కంపెనీ స్టార్ట్ చేసిన వ్యక్తి వచ్చేసి అశోక్ కుల్హరి గారు. ప్రతి వ్యక్తికి డబ్బు సంపాదించుకునే ఒక అవకాశాన్ని ఇవ్వాలి, ఒక క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలి, ఒక అద్భుతమైన సిస్టమ్ని డిజైన్ చేయాలన్న ఒక ఆలోచనతోటి ఈ కంపెనీ రాజస్థాన్ జైపూర్లో, అంటే మన ఇండియన్ కంపెనీ అండి, టూ థౌజండ్ టెన్లో స్టార్ట్ చేశారు. పద్నాలుగు సంవత్సరాలుగా సక్సెస్ఫుల్ జర్నీ చేస్తుందండి ఈ కంపెనీ వచ్చేసి. యాజ్ పర్ లీగల్గా మన ఇండియన్ గవర్నమెంట్ ద్వారా ఏదైతే డైరెక్ట్ సెల్లింగ్ గైడ్లైన్స్ ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని నడుస్తున్న కంపెనీ. అండ్ పరాణం వచ్చేసి ఆరు వందల కోట్ల రూపాయల టర్నోవర్ చేస్తున్న కంపెనీ అండి వచ్చేసి. అయితే ఇది మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఇప్పుడే డైరెక్ట్ సెల్లింగ్ అని చెప్పేసి. ఎగ్జాక్ట్లీ ఇది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి సంబంధించిన కంపెనీ అండి. ఈ కంపెనీలో మనం ఒక కస్టమర్గా ఇన్వాల్వ్ అయిపోయి మనం మనకున్న ఫ్రీ టైం ద్వారా ఈ కంపెనీని ప్రమోట్ చేస్తూ, కంపెనీ ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తూ టీం వర్క్ చేసుకొని ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా టీం వర్క్ చేసుకొని ఇన్కమ్ సంపాదించుకునే ఒక అద్భుతమైన ఛాన్స్ ఉంది. సో ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తుంటే ట్రెడిషనల్ మార్కెట్లో ఏ విధంగా ఉంటుంది, డైరెక్ట్ సెల్ ఏ విధంగా ఉంటుంది. డైరెక్ట్ సెల్లింగ్లో డైరెక్ట్ కస్టమర్ ఈ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా వర్క్ చేస్తారు. మనం కూడా my recharge company products వాడుకుంటూ my recharge కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా వర్క్ చేస్తూ టీం వర్క్ చేసుకొని ఇన్కమ్ సంపాదించుకునే ఛాన్స్ ఉంది. మరి వీళ్ళ దగ్గర ఏం ప్రొడక్ట్స్ నేను చూసినట్లయితే వీళ్ళ దగ్గర home care, personal care, beauty care, health care and agriculture care సంబంధించి ఐదు కేటగిరీలకు సంబంధించిన వస్తువులు దాదాపు నూట ముప్పై రకాలకు పైగా వస్తువులు ఉన్నాయండి. ఇందులో మనం పొద్దున్నే లేచి యూజ్ చేసే పేస్ట్, బ్రష్ దగ్గర నుంచి మొదలు పెడితే ఫ్లోర్ క్లీనర్ కావచ్చు, బాత్రూమ్ క్లీనర్ కావచ్చు, అండ్ సర్ఫ్ కావచ్చు, hair oils, shampoos and multiple category soaps ఉన్నాయండి వీళ్ళ దగ్గర వచ్చేసి. అంతేకాకుండా ఇంట్లోకి సంబంధించిన టీ పౌడర్, కాఫీ పౌడర్, కారం, పసుపు, మసాలా, డిష్ వాష్ క్లీనర్లు కావచ్చు, హనీ, ఆర్గానిక్ తేనె కావచ్చు, ఇంకా ముందుకెళ్తే ఫేషియల్ బార్సు, ఫేషియల్ క్రీమ్స్ కావచ్చు, ఫేస్ వాషెస్ కావచ్చు, శానిటరీ నాప్కిన్స్ అండ్ లేడీస్ సంబంధించిన personal usage items and sprays, body spray కావచ్చు. ఇంకా చూసినట్లయితే హెల్త్ కేర్ విషయంలో వచ్చేసి వీళ్ళ దగ్గర దాదాపుగా సెవెంటీ ప్లస్ హెల్త్ ప్రాబ్లమ్స్కు ప్రివెన్షన్ అండ్ క్యూర్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి. న్యూట్రిషన్స్, ఫుడ్ సప్లిమెంట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర వచ్చేసి. అందులో స్పెషల్గా చెప్పుకోవాలంటే మాంగోల్ న్యూట్రిషన్ జ్యూస్ కావచ్చు, మెన్స్కి అండ్ ఉమెన్స్కి ఇద్దరికి సంబంధించి ప్రోటీన్ పౌడర్స్ ఉన్నాయి, కాల్షియం ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఆమ్లా, అర్జున, బ్రహ్మి, అలోవెరా అని చెప్పేసి న్యూట్రిషన్ సప్లిమెంట్ సంబంధించిన క్యాప్సిల్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. థైరాయిడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ సంబంధించిన క్యాప్సిల్స్ ఉన్నాయి, ప్రెగ్నెన్సీకి సంబంధించిన క్యాప్సిల్స్ ఉన్నాయి, ట్యాబ్లెట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర వచ్చేసి. అండ్ డయాబెటీస్ సంబంధించి స్పెషల్గా. ఇవే కాకుండా మన రెగ్యులర్ లైఫ్లో చెప్పాను కదా, సెవెంటీ ప్లస్ హెల్త్ ప్రాబ్లమ్స్ మనకు ఫ్యూచర్లో రాకుండా ఉండడం కోసం ఉండే prevention and curing food supplement products ఉన్నాయి వీళ్ళ దగ్గర వచ్చేసి. అంతేకాకుండా అగ్రికల్చర్ సంబంధించి కూడా నాలుగు రకాల ఐటమ్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉండడం జరిగింది అన్నట్టు. అయితే ఈ కంపెనీలో ఉన్న బెస్ట్ అడ్వాంటేజ్ వచ్చేసి ఏంటి అంటే, వీళ్ళ దగ్గర ఉన్న హెల్త్ కేటగిరీ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో దాదాపు ఐదు వేల సంవత్సరాలుగా ఉపయోగిస్తున్న ఆయుర్వేద పద్ధతుల్ని బేస్ చేసుకొని వీళ్ళ దగ్గర ఉన్న హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ని డెవలప్ చేయడం జరిగిందండి. ఈ రోజుల్లో ఆదాయం ఎంతైతే కావాలో ఎట్ the same time ఆరోగ్యం కూడా అంతే అండి. అందుకే అంటారు కదా ఆరోగ్య మహాభాగ్యం అని చెప్పేసి. ఈ కంపెనీ ప్రొడక్ట్స్లో వచ్చేసి హెల్త్కి సంబంధించిన ప్రొడక్ట్స్తో పాటు ఆల్ కేటగిరీ ఐటమ్స్ ఉండడం కూడా ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇవన్నీ కూడా సర్టిఫైడ్ ప్రొడక్ట్స్ అండి. ఈ కంపెనీలో ఉన్నాయన్నీ కూడా సర్టిఫైడ్ ప్రొడక్ట్స్. అండ్ మనం భారతదేశంలో ఎక్కడున్నా కూడా ఆన్లైన్ ద్వారా ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టుకొని ఇంటికి తెప్పించుకోవచ్చు. ఇవి కంపెనీ ప్రొడక్ట్స్ అండి. అయితే my recharge company వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, బయటకు వెళ్ళి ఎక్కడో మీకు కావాల్సిన ఐటెం తీసుకొని ఒకప్పుడు వచ్చినంత క్వాలిటీ ఐటెం ఇప్పుడు రావట్లేదండి. చాలా వరకు కెమికలైజ్ ప్రొడక్ట్ అయిపోయింది, దానివల్ల అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతున్నాయి కదా. మా దగ్గర కూడా మీకు సంబంధించి అంటే మీరు రెగ్యులర్గా వాడేటువంటి home care, personal care, beauty కేర్తో పాటు అగ్రికల్చర్ సంబంధించి హెల్త్ కేర్ ఐటమ్స్ మా దగ్గర ఉన్నాయి. అక్కడ తీసుకునేది ఏదైతే ఉంటుందో, రెగ్యులర్ షాప్ ఏదైతే ఉంటుందో అది మార్చండి. మా కంపెనీ యాప్లో లేదా మా కంపెనీ వెబ్సైట్లో మీరు రిజిస్ట్రేషన్ అయ్యి ఫ్రీగా అండి, డబ్బులు పేమెంట్ చేయాల్సిన అవసరం లేదు, ఫ్రీగా రిజిస్ట్రేషన్ అయ్యి మీరు షాప్లో కొనుక్కునే ఐటమ్ మా దగ్గర కొనుక్కోండి. సో మీరు షాప్ని మార్చండి, మీ జీవితం మారుస్తామని చెప్పి కంపెనీ చెప్తుంది. అయితే మనం చెప్పేది ఏంటంటే, మనలో చాలామంది నెట్వర్క్ మార్కెటింగ్ కానీ డైరెక్ట్ సెల్లింగ్ కానీ ఏదో కంపెనీలో చేసిన ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా. సో వాళ్ళందరూ ఏమంటారంటే, ఇలాంటివి చాలా చూసాము, చాలా చేసాము కూడా, అయినా ఎక్కడ సక్సెస్ లేదు, సో ఇందులో ఏముంది గొప్ప అని అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ ఈ my recharge company వాళ్ళు చెప్తున్న మాట ఏంటి అంటే, మీరు ఇప్పటివరకు ఏ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ చూసినా కూడా అక్కడ రేట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. My recharge కంపెనీలో ఉన్న బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటి అంటే, ప్రతి కామన్ మ్యాన్ ఉపయోగించే విధంగానే రేట్స్ అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారు. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పేస్ట్ బయట మార్కెట్లో చూసుకున్నట్లయితే డెబ్బై రూపాయల నుంచి తొంభై ఐదు రూపాయల మధ్యలో ఉంది. మనం వాడుతున్న కోల్గేట్, పెప్సోడెంట్, డాబర్ రెడ్ లాంటి కంపెనీ పేస్ట్లు సేమ్ వీళ్ళ దగ్గర కూడా అంతే ఎంఆర్పి ఉంటుంది. హెయిర్ ఆయిల్ చూసుకున్నట్లయితే భృంగరాజ హెయిర్ ఆయిల్ బయట ఒక పెద్ద కంపెనీ నాలుగు వందల ఇరవై రూపాయలకు అమ్ముతుందండి రెగ్యులర్గా టీవీలో పేపర్లు వచ్చే రెగ్యులర్ బ్రాండ్ వచ్చేసి. వీళ్ళ దగ్గర రెండు వందల యాభై రూపాయలకి వస్తుంది. సోప్స్ కూడా పన్నెండు రూపాయల దగ్గర నుంచి కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఒక కామన్ మ్యాన్కు క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తూ కాస్ట్ కూడా రీజనబుల్గా ఇవ్వడంలో ఈ కంపెనీ ఫస్ట్ ప్లేస్లో ఉందని చెప్పొచ్చండి. సో అందుకు ఈ కంపెనీలో ఎవరు జర్నీ చేసినా తొందరగా సక్సెస్ అయిపోతున్నారు. ఆ ఛాన్స్ మనకు కూడా ఈరోజు వచ్చింది. అండ్ అంతేకాకుండా కంపెనీ ఏం చెప్తుంది అంటే, మీరు ఎక్కడ చూసినా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్లలో వర్క్ చేస్తేనే డబ్బులు వస్తాయి, లేకపోతే మీరు రేట్ ఎక్కువ పెట్టి ప్రోడక్ట్ కొనుక్కోవాలి తప్ప రేట్ రీజనబుల్గా ఉండదు. మీరు రేట్ రీజనబుల్గా ఇచ్చి మీరు ఏం వర్క్ చేయకపోయినా సరే నాన్ వర్కింగ్లో ఫోర్ టైప్స్ ఆఫ్ బెనిఫిట్ ఇస్తా అని చెప్తుంది. మీరు ఈ కంపెనీలో ఫ్రీగా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత జస్ట్ మీరు షాప్లో కొనుక్కునే ఐటమ్స్ నార్మల్గా షాపింగ్ చేసినా మీకు జీవితకాలం నాలుగు రకాల సేవింగ్స్ బెనిఫిట్స్ ఉంటాయండి. దానితో పాటు ఈ కంపెనీలో వచ్చేసి వర్కింగ్ బేసిస్లో seven types of incomes company ఇస్తానని చెప్తుంది. వర్క్ చేస్తూ వచ్చే ఇన్కమ్ అనేది ఫస్ట్ పక్కన పెడదాం. ఒక కామన్ మ్యాన్గా ఎలాంటి పని చేయకుండా డబ్బులు వస్తాయంటే అది ఎవరికైనా హ్యాపీ కదా. ఫస్ట్ నాన్ వర్కింగ్లో వచ్చే బెనిఫిట్స్ ఏంటో మనం చూద్దామండి. నాన్ వర్కింగ్లో ఫస్ట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ డిస్కౌంట్ అనేది ప్రతి కంపెనీలో ఉంటుంది. వీళ్ళ దగ్గర ఉన్న అడ్వాంటేజ్ ఏంటి అంటే రేట్స్ అనేవి అక్కడ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఎంఆర్పి కూడా బయట మార్కెట్లో దొరికే ప్రోడక్ట్ ప్రైస్కి ఈక్వల్గా ఉంది. సో ఎంఆర్పినే తక్కువ ఉంది, రీజనబుల్గా ఉందంటే అందులో డిస్కౌంట్ అంటే ఇంకా చాలా తక్కువ రేటుకి ప్రోడక్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇది పెద్ద ప్లస్ పాయింట్. సెకండ్ వచ్చేసి క్యాష్ బ్యాక్ ఆఫర్ అండి, సెల్ఫ్ పర్చేస్ బోనస్ అంటాం. మనం కొనుక్కున్న ప్రతి ప్రోడక్ట్ మీద కంపెనీ మనకు కొన్ని బిజినెస్ వాల్యూమ్ పాయింట్స్ ఇస్తుంది. డీపీ రేట్కు తక్కువ రేట్లో వస్తుంది ప్రోడక్ట్, దాంతోపాటు బిజినెస్ వాల్యూమ్ పాయింట్స్ వస్తాయి. ఒక నెలలో మీరు ఎంతైతే షాపింగ్ చేస్తారో ఆ షాపింగ్ మీద కంపెనీ మళ్ళీ మనకు సిక్స్ పర్సెంటేజ్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ క్యాష్ బ్యాక్ ఇస్తూ ఉంటుంది. ఏది బీవీ పాయింట్స్ మీద ఎన్నైతే బీవీ పాయింట్స్ వస్తాయో ఆ బీవీ పాయింట్స్ మీద సిక్స్ పర్సెంటేజ్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇది సెకండ్ అడ్వాంటేజ్. థర్డ్ అడ్వాంటేజ్ వచ్చేసి ఫ్రీ ప్రొడక్ట్స్. ఎవ్రీ మంత్ మనం ఇక్కడ బేసిక్ ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ రూపీస్ మధ్యలో కనుక మనకు కావాల్సిన వస్తువు కొనుక్కోగలిగితే వాటి వర్త్ వచ్చేసి twelve fifty business volume points ఉండాలండి. ఇది చాలా చిన్న విషయం, ఎందుకంటే ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్న ఇంట్లో కూడా నెలకు ఒక ఐదు నుంచి ఆరు వేల రూపాయల కామన్ ఐటమ్స్ అవసరం పడతాయి. వీళ్ళ దగ్గర కూడా ఏమున్నాయి, రెగ్యులర్ ఐటమ్స్ ఉన్నాయి. పేస్టు, సోపు, ఆయిలు, కారం, పసుపు, masala, hair oil, shampoo, fairness cream, ఇవి రెగ్యులర్ బేసిక్ ఐటమ్స్ అండి. ఎవరింట్లో అయినా వాడాల్సింది. ఒక పేదవాళ్ళు కూడా బేసిక్గా అయితే ఇవి వాడుకోకుండా అయితే ఉండలేరండి. సో అలాంటి బేసిక్ ఐటమ్ మనం ట్వెల్వ్ ఫిఫ్టీ బీవీ పాయింట్స్ లాగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ మధ్యలో ఎంత తీసుకుంటామో ప్రతి సిక్స్ మంత్స్కు ఒక మంత్ ఫ్రీగా ఇస్తుంది. అంటే యావరేజ్గా మీరు కంటిన్యూగా ఆరు నెలలు ప్రతి నెల ఒక four thousand rupees item purchase చేశారనుకోండి, సెవెంత్ మంత్ మీ కంపెనీ ఏం చేస్తుంది, మళ్ళీ